హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే వీడియో షార్ట్ వీడియో పెట్టినా కదండి అప్పుడు, ఈ బాక్స్లో ఏముంది చూడండి అని. ఇప్పుడైతే అగో బాక్స్లో ఏముందని మిమ్మల్ని అడిగినా కదండి. ఓవెన్ అయితే ఆర్డర్ చేశాము. ఆర్డర్ అబ్బాయి తీసుకొచ్చిండు, వాళ్ళే చెక్ చేసి ఇస్తారట మనకు ఎట్లుంది ఏంది అనేది అని. ఆ బాబాయ్ బయటనే బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పటి నుండో ఓవెన్ కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకున్నా. ఈరోజైతే నా కోరిక నెరవేరిందండి. ఇది కళా నిజమా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇట్లా అడిగినా లేదో మా వారైతే ఆర్డర్ పెట్టుకోమన్నారు, పెట్టేసినాం. వచ్చేసింది ఓవెన్ అయితే. ఇది దీంట్లో ఏం చేయాలా అని అది ఇంకా నేను ఇంట్లోకే తీసుకుపోలే, నా మైండ్లో దీంట్లో ఏం చేసుకోవడం అదే మళ్ళీ అదొక ఆలోచన. చూడండి, ఆ బాబు అయితే అన్ని చెక్ చేసి ఇచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లోకి తీసుకొచ్చుకుంటున్నాను. నా సంతోషానికైతే ఇక అసలు అవధులు లేవు ఫ్రెండ్స్. చూడండి ఓవెన్, దీంట్లో ఏం చేయాలిగా చెప్పండి మరి మీరు. నాకు తోచింది అయితే చేస్తాను, ఏదైతే ఈజీగా ఏది ఉంటుందో అదైతే చేస్తా. చూడండి, ఇప్పుడైతే అన్ని ఏంటిదంటే ఇక దాంట్లో ఏమేమి వస్తాయో అనేది తీసైతే మళ్ళీ ఒకసారి చూద్దామని అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. నాకైతే దీని గురించి ఎక్కువ తెలియదు, చూద్దాం ఏమేమి ఉంటాయో ఇంట్లో అని చూస్తున్నా నేనైతే. అసలు పేరు వినడమే తప్ప అది నేనైతే దగ్గర నుండి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడైతే నేనైతే ఇది నా సొంతం, నా చేతులతోటి నేను తీసి చూస్తున్నా అంటే నాకైతే ఆశ్చర్యం అనిపిస్తున్నది. నేను కొంటా ఇది అని అయితే అసలు అనుకోలేదు. పేరు వినడమే గొప్పగా అనిపించింది నాకైతే. నేను కొనుక్కున్నా అంటే నాకైతే స సంతోషం అనిపిస్తుంది. చిన్నది, మరీ చిన్నగా లేదు మరీ పెద్దగా లేదండి, సరిపోద్ది. ఏదో చిన్న చిన్నగా ఏదో ఒక ఐటెం చేసుకోవడానికి అయితే ఓవెన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇది ఏంటిది అనేది అయితే చూస్తున్నాను. ఇదైతే ట్రే, ఇది గ్రిల్ అంట ఫ్రెండ్స్. నాకైతే నోరు తిరుగుతలేదు, ఏదో అనేసిన. ఒక స్టిక్కర్ అతికేసి ఉంది, అది తీసి చూస్తే అది ఓపెన్ అయిపోయింది ఓవెన్ అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, అదైతే నేనైతే ట్రే ఎట్లా సెట్ చేయాలనేది అయితే ఒకసారి చూస్తున్నా. ఇంకా అదైతే అట్లా క్లోజ్ చేసేసిన. ఇది టెంపరేచర్, కింద అయితే టైమర్ అండి
ఫ్రెండ్స్. ఓవెన్లో అయితే ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తా అనేది అయితే వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్, ఓకేనా అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.